జీ తెలుగులో ప్రసారమయ్యే త్రినయని సీరియల్లోని తిలోత్తమ పాత్రలో మనందరినీ ఎంతగానో మెప్పిస్తున్న పవిత్ర జయరామ్ చంద్రన్ గారు ఈరోజు ఉదయం కన్నుమూశారు. ఆవిడ తన నేటివ్ ప్లేస్ కర్ణాటక నుంచి హైదరాబాద్కు తిరిగి వస్తుండగా మహబూబ్ నగర్లోని రోడ్డు యాక్సిడెంట్తోని ఆవిడ మరణించారు. ఈ ప్రమాదం జరిగి తను వెంటనే ఆన్ the స్పాట్లోని కన్నుమూశారు. ఆవిడతో పాటు తన కజిన్ అలాగే తన కో ఆర్టిస్ట్ చంద్రన్ గారు కూడా ఉన్నారు. అయితే ఆవిడ తన కో ఆర్టిస్ట్ అయిన చంద్రన్ గారితో ప్రేమలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న అందరూ ఆవిడ ఇంత చిన్న వయసులోనే కన్ను మూశారని తన తో ఆర్టిస్టులందరూ చాలా బాధాకరంగా వ్యక్తం చేస్తున్నారు. అయితే త్రినయని సీరియల్ హీరోయిన్ కూడా తన ఇన్స్టాగ్రామ్లోని పోస్ట్ చేశారు. మీరు ఇంత త్వరగా మమ్మల్ని వదిలేసి వెళ్తారని తె అనుకోలేదమ్మా, మిస్ you అమ్మా అని పోస్ట్ చేశారు. తన కో ఆర్టిస్ట్ అయిన చంద్రన్ గారు కూడా, పాప నువ్వు నన్ను వదిలేసి ఇంత త్వరగా వెళ్తావు అనుకోలేదు, I miss you so much పాప, మళ్ళీ లైఫ్లోని నువ్వు నా నీతో నాకు లైఫ్ కావాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఆయన పోస్ట్ చేశారు. అలాగే ఇంకా తదితర కో ఆర్టిస్టులు కూడా ఆవిడ మరణ విషయం తెలుసుకొని ఎంతో ఎంతో బాధపడుతున్నారు. మరి ఆవిడ ఇంత చిన్న వయసులోనే కన్ను మూసినందుకు తన కో ఆర్టిస్టులు అలాగే ఫ్యాన్స్ ఆశ్చర్యంలోనే ఉన్నారు. ఇటీవలే ఆవిడ ఒక జీ తెలుగు ఈవెంట్లో కూడా పాల్గొన్నారు. అందులోని రమ్యకృష్ణ గారితో ఫోటోలు దిగారు. ఏదేమైనా ఆవిడ ఇంత త్వరగా కన్ను మూసినందుకు మనం ఆవిడ ఆత్మశాంతి చేకూరాలని, మళ్ళీ జన్మ అంటూ ఉంటే ఆవిడ రావాలని అందరం కోరుకుందాం.